Hi friends, welcome to Somu Competitive Guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. ఇది డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట అండి. ఈ అప్డేట్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది వాయిదా పడడం జరిగింది అనమాట అండి. సో ఇప్పుడు వాయిదా పడినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి వివరణతోటి మీకు ఈ వీడియో అనేటువంటిది పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. అదే రకంగా మనం ఆప్టింగ్ అనేటువంటిది ఎలా చేసుకోవాలి, పోస్టింగ్స్ ఆప్టింగ్ అనేటువంటిది ఎలా చేసుకోవాలి అనేటువంటిది కూడా మీకు పొందుపరుస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేటువంటిది, మరి ప్రాముఖ్యంగా ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారందరికీ ఈ వీడియో అనేటువంటిది మీరు షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్లో మార్పులు వస్తున్నట్లుగా మనకి మెగా డిఎస్సి కన్వీనర్ అయినటువంటి కృష్ణారెడ్డి గారు తెలపడం జరిగిందనమాట అండి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులకు సంబంధించినటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ ఏదైతే ఉందో అది మారినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. తొలుత మనం చూసుకున్నట్లయితే కనుక సోమవారం దినం నుంచి అంటే ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి స్టార్ట్ చేయాలని చెప్పేసి తొలుత మనకి దీనికి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఆయా శాఖలకు సంబంధించినటువంటి ఆయా డిస్టిక్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర కూడా వారికి వెబ్ నోట్ అనేటువంటిది పంపించడం, ప్రెస్ నోట్ అనేటువంటిది పంపించడం జరిగింది అనమాట అండి. ఆ డిస్టిక్ సంబంధించినటువంటి ఆయా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆరు ఏ రోజు వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలనేటువంటి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు డీటెయిల్స్ అనేటువంటిది కూడా పొందుపరచడం జరిగింది. అయితే సోమవారం నిర్వహించాలని వెరిఫికేషన్ నిర్వహించాలని చెప్పేసి తొలుత కృష్ణారెడ్డి గారు భావించిన తర్వాత కొన్ని కారణాల దృష్ట్యా మంగళ బుధవారాల్లో ఈ డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేపట్టనున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో మండే రోజు జరగాల్సినటువంటిది అంటే ట్వంటీ ఫిఫ్త్ ఆగస్టున జరగాల్సినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో మనకి twenty sixth and twenty seventh ఆగస్ట్లో మనకి అంటే ట్యూస్డే అదే రకంగా వెన్స్డేలో మనకి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. ఏ ఏ డిస్టిక్ ఉందో ఆ ఏ డిస్టిక్ సంబంధించినటువంటి మనకి ప్రెస్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నారు అనమాట అండి. లైక్ వైజ్ అంటే దీనికి సంబంధించినటువంటి క్లారిటీ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది నెల్లూరు నుంచి వచ్చినటువంటి వెబ్ నోట్ అనమాట అండి, ప్రెస్ నోట్ అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక all deputy E O E Os and M E Os, deputy tahsildars and data entry operators, M I S coordinators are informed that there is no mega D S C certificate verification on V R work at V R P G college Nellore tomorrow. అంటే ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ ఆగస్టున మీకు దీనికి సంబంధించినటువంటి ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ మండే రోజు జరుగుతుందో నెల్లూరులో ఇది లేదు అన్నటువంటి ఆర్టికల్ ప్రెస్ నోట్ అనేటువంటిది విడు- విడుదల చేయడం జరిగింది అనమాట అండి. Verification work will be done on twenty sixth doctor on twenty six eight twenty twenty five అంటే ట్యూస్డే రోజు మనకి కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. At Doctor Raja Balajirao District Educational Office Officer S P S Nellore డిస్టిక్లో ఈ ట్యూస్డే రోజున మనం చూసుకున్నట్లయితే కనుక డిఎస్సికి సంబంధించినటువంటి వెరిఫికేషన్, అది కూడా నెల్లూరు డిస్టిక్ సంబంధించినటువంటి వెరిఫికేషన్ జరుగుతుంది అన్నట్లుగా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. అయితే మీరు ఆప్టింగ్ చేసుకునేటప్పుడు చూసుకున్నట్లయితే కనుక పోస్ట్ ఆప్టింగ్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక మీరు టీజీటీ సోషల్ స్టడీస్ కంటే మీరు ఆ, మీ దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏదైతే మీరు లాగిన్ అవుతారో లాగిన్ అయిన తర్వాత మీకు లాగిన్ అయిన తర్వాత మీకు ఇట్లా ఆప్టింగ్ అనేటువంటిది వస్తుంది అనమాట. మీ ఎలిజిబిలిటీ ప్రకారం మీరు దేనికైతే ఎలిజిబిలిటీ అవుతారో దానికి ఇస్తూనే, దేనికైతే ఎలిజిబిలిటీ కారో అది ఇక్కడ మీకు ఎంటర్ చేస్తుంది అనమాట. ఇది ఇట్లా సిస్టంలో ఇంటూ మార్క్ అనేటువంటిది కనిపిస్తుంది అనమాట. చూడండి, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మీకు ఇంటూ మార్క్ అనేటువంటిది ఆల్రెడీ ఇక్కడ ఇచ్చేసాడు. మిగతా దాంట్లో చూసుకున్నట్లయితే కనుక ఏ విధమైనటువంటి ఇంటూ మార్క్ లేదు కాబట్టి దీనికి మీరు ఎలిజిబిలిటీ అవుతారనమాట. ఏ దేనికైతే ఇంటూ మార్క్ ఉందో దానికి మీరు ఎలిజిబిలిటీ కాదు కాబట్టి సో మీరు దాన్ని చూసుకుని దాన్ని బట్టి మీరు ఆప్టింగ్ అనేటువంటి చేసుకున్నట్లయితే కనుక మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇందులో మీకు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మనకు చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి రీషెడ్యూల్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. సో ఇదనమాట అండి అప్డేట్. హోప్ ఈ ఈ అప్డేట్ అనేటువంటిది మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే పక్కన మీకు బెల్ ఐకాన్ పాప్ ఉంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ గుర్తుపెట్టుకోండి. ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నేను వీడియోలో పొందుపరిచిన వెంటనే మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for your certificate verification. Bye.